అందరికీ నమస్తే, నేను మీ భారతీయుడు. karimnagarలో 21 డివిజన్లో స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నాకు బ్యాట్ గుర్తొచ్చింది. నేను ప్రజలందరికీ కూడా ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంకెన్ని సంవత్సరాలు ఈ మద్యానికి డబ్బుకు ఓటేస్తారు? దయచేసి ఆలోచించండి. ఎందుకంటే వ్యవస్థ మారాలి అంటే మన చేతుల్లోనే ఉంది. మన ఓటు అనే ఆయుధాన్ని సరైన విధానంగా ఉపయోగించుకునేది. సమాజం మారాలి మారాలి అని ప్రతి ఒక్కరు అనుకుంటాము. సమాజం ఏం చంద్రమండలం లేదు, మన దగ్గరనే మన చేతుల్లోనే ఉంది. మంచి వ్యవస్థకు మంచి ఓటింగ్ వేస్తే సమాజం మారుతుంది. అంతేకాని డబ్బుల వ్యవస్థకు, ఈ తాగిచ్చుడు తినిపించుడు వ్యవస్థకు మీరు ఓట్లేస్తూ సమాజం మారాలి అంటే ఏ విధంగా మారుతుంది? karimnagarలో ఎక్కడ చూసినా గంజాయి, డ్రగ్స్ విచ్చల విడిగా చెలరేగిపోతుంది. అయినప్పటికీ కూడా మీకు ఈ తాగిచ్చుడు తినిపించుడే కావాలా? ఒక్కసారి ఆలోచించుకోండి. karimnagarలో ఏ డివిజన్లో కూడా ఒక లీడర్లా పోరాడే వ్యక్తి లేడు. ఆలోచించుకొని నేను 21 డివిజన్లో వాళ్ళకి ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నాను. 66 డివిజన్లో కూడా ఎవరు గెలిచినా కూడా ఏదో కార్పొరేటర్ గెలిచిండని అంటారు తప్ప, మన డివిజన్లో నేను గెలిస్తే రాష్ట్రం అంతటా కూడా ఒక లీడర్ గెలిచిందని అంటుంది. కాబట్టి దయచేసి విజ్ఞతతో ఓటేయండి. మంచి వ్యవస్థ కోసం ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతున్న నాలాంటి యువకులకు బ్యాటు గుర్తుపైన ఓటు వేసి మీరు దీవిస్తారని కోరుకుంటూ జై హింద్, జై భారత్. మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్.
మీరు ఒక కార్పొరేటర్ పైన మున్సిపల్ అధికారులు ఫిర్యాదు చేశారు కదా, దాని విచారణ ఏం జరిగింది, మీకు ఏమంటారు?
అవును, విచారణ కానీ ఎలాంటిది లేదు. అంతా ప్రభుత్వం అంతా డొల్ల వ్యవస్థ ఉంది. ఏ విచారణ చేయడం లేదు. ఏదైనా మనము రిప్రజెంటేషన్ ఇస్తే అది చూడడం కాక చెత్తబుట్టలు వేసే విధి విధానాలు ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్గా తీసుకోవాలి. ఈ డబ్బులు పంచుతున్నారని వాళ్ళకి తెలుసు, మద్యం తాగిస్తున్నారని వాళ్ళకి తెలుసు, ఈ మీటింగ్లు పెట్టుకుంటా రచ్చరంబోలు చేస్తున్నారు అందరికీ తెలుసు. ఏంది ఎలక్షన్ కమిషన్ కళ్ళు మూసుకొని ఎంతైనా వంచుకోరు, ఎంతైనా తాగిపిచ్చురు, ఎంతైనా తినిపించురు అనే వ్యవస్థలో ఎలక్షన్ కమిషన్ కూడా చూస్తే ఈ రాజ్యాంగబద్ధంగా ఓటింగ్ సిస్టమ్ నడుస్తుందా? మీకు చేత కాకపోతే దయచేసి ఎలక్షన్లు చేయకండి. కానీ ఈ ఓటింగ్ వ్యవస్థను కాపాడడానికి ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ కూడా తన వంతు బాధ్యతగా స్ట్రిక్ట్గా రూల్స్ పెట్టి వాటిని అమలుపరచాలని కోరుకుంటున్నాను. నేను కూడా ఎన్నో కంప్లైంట్స్ ఇస్తున్నాను, కానీ అవి చెత్తబుట్టకు మాత్రమే పరిమితం అవుతున్నాయి. ఈ ప్రభుత్వాలు ఏ వచ్చినా కూడా ఎలక్షన్ కమిషన్ కూడా మారి సొసైటీకి మంచి చేయాలని కోరుకుంటున్నాను.
భారతీయునిగా మీరు ప్రచారం చేస్తున్నారు కదా, ఇల్లు ప్రచారం, ప్రజల స్పందన ఎలా ఉంది?
మా డివిజన్లో మాత్రం అందరూ కూడా వాళ్ళు నాలెడ్జ్ ప్రకారంగా ఉన్నారు. ఈసారి karimnagar భారతీయుడైన కోట శ్యామ్ కుమార్కి ఓటేయాల లక్ష్యంతో ఉన్నారు. ఖచ్చితంగా నేను చెప్పగలను, ఇక్కడ ఏ పార్టీకి కూడా అది లేదు. అది టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ ఏ పార్టీకి లేని విధంగా karimnagar భారతీయ కోట శ్యామ్ కుమార్కి ఇండిపెండెంట్గా మద్దతు దొరుకుతూ ఉంది. ప్రజలందరూ కూడా నాకు పర్సనల్గా ఫోన్ చేస్తున్నారు, మెసేజ్లు పెడుతూ ఉన్నారు. ఈసారి నువ్వు గెలవాలి, ఈ రాష్ట్రాన్నే మార్చేసే ప్రక్రియలో నువ్వు పాల్గొనాలి అని వాళ్ళు దీవిస్తూ వస్తున్నారు.
మీకంటూ ఒక ఎజెండా మేనిఫెస్టో ఏమైనా తయారు చేసుకున్నారు?
అవును, ఖచ్చితంగా నా ఎజెండా ఒక్కటే, యువతీ యువకులు నెక్స్ట్ తరం భావి పౌరులు ఖచ్చితంగా రావాలి అనే ఉద్దేశంతో నేను పోరాడుతూ ఉన్నాను. ఈ రోడ్డు సమస్యలు అయితేంది, డ్రైనేజ్ సమస్యలు అయితేంది, ఎక్కడ ఎన్ని సమస్యలు ఉన్నా కూడా నాకు ఒక విజన్ ఉంది, నాకు ఒక ఆలోచన ఉంది. నేను ఏ విధంగా మా డివిజన్ని రాష్ట్రానికే అభివృద్ధి చేసిన డివిజన్గా, గొప్ప డివిజన్గా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో నేను పోరాడుతున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉన్న రోడ్డు సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు, మున్సిపాలిటీ సమస్యలు, లైట్ సమస్యలు, అదే కాకుండా ఇక్కడ సీసీ కెమెరాల ప్రాబ్లం కూడా ఉంది, ఎక్కడ లేదు. అలాంటివి కూడా నేను చేస్తూ మన డివిజన్లో ఉన్న ఒక 500-600 మంది ఖాళీగా ఉంటున్న, అది మహిళలైతేంది లేదంటే పురుషులైతేంది, వాళ్ళందరికీ కూడా బిజినెస్ ఆపర్చునిటీస్ కల్పించే విధంగా నేను పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. నేను ఒకటే కోరుకుంటున్నాను, నేను మార్చడానికి సిద్ధంగా ఉన్నారు, ఓటు వేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? సమాజాన్ని మార్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మంచిగా, నీతిగా, నిజాయితీగా నేను పోరాడుతున్నాను. కేవలం మిమ్మల్ని అడుగుతున్నది ఏంటి? మీ అమూల్యమైన ఓటు మాత్రమే. దయచేసి ఆలోచించి ఓటు వేస్తారని కోరుకుంటూ జై హింద్, జై భారత్. మీ భారతీయుడు కోట శ్యాం కుమార్. ఇప్పటి వరకు నేను 6 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎంపీగా పోటీ చేస్తూ సమాజంలో ఈ ఖరాబ్ అవుతున్న ఓటింగ్ వ్యవస్థను కాపాడడానికి నా వంతు బాధ్యతగా ప్రయత్నం చేసుకుంటూ వస్తున్నాను. అదే కాకుండా ఎక్కడ రోడ్డు సమస్య ఉన్నా, మున్సిపల్ సమస్య ఉన్నా, డ్రైనేజ్ సమస్య ఉన్నా మొట్టమొదటిగా నేను వెళ్ళి దాని సాల్వ్ కోసం ప్రాబ్లం ఉన్న వాటిని క్లియర్ చేసుకుంటూ వస్తున్నాను. అదేవిధంగా ఢిల్లీ జంతర్ మంతర్లో కూడా నిర్భయ యాక్ట్ గురించి నేను పోరాటం చేసుకున్నాను. అదేవిధంగా చిన్నపిల్లల అత్యాచారాలు జరిగితే కూడా వాళ్ళకు శిక్ష పడే విధంగా, వాళ్ళకు ఉరిశిక్ష పడే విధంగా అక్కడ ఉండి కూడా పోరాటాలు చేసుకుంటూ వస్తున్నాను. అదే కాకుండా ఈ మన నిర్భయ యాక్ట్స్, ప్రియాంక హత్య కేసు అయిన తర్వాత కూడా నిర్భయ యాక్ట్ కోసం ఢిల్లీ వెళ్ళి కూడా ఇలాంటి సరైన నిర్భయ యాక్ట్ లేదు. 2012 నుంచి 2024 వరకు కూడా ఈ 12 సంవత్సరాల పరిధిలో ఎంతోమంది కూడా అత్యాచారానికి గురయ్యారు. ఈ యాక్ట్స్ కూడా సరైన పద్ధతిలో కఠినంగా పెట్టాలని కూడా నేను పోరాటం చేసుకుంటూ వస్తున్నాను. అలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి ఏ సమస్య అయినా కూడా నేను ముందుండి ఆ ప్రాబ్లంను సాల్వ్ చేసుకుంటూ పోతాను. కరోనా టైంలో విచ్చలవిడిగా కరోనా సోకుతుంటే వాళ్ళకు పాటించవలసిన సూత్రాలు కూడా మంచి వ్యవస్థ కోసం పోరాటం చేసుకుంటూ వస్తున్నాను. దయచేసి గమనించండి, ఇవన్నీ నా పోరాటాల చిక్కాలు. రోడ్డు సమస్యలు అయితేంది, ఈ డ్రైనేజ్ సమస్యలు అయితేంది, ఢిల్లీ జంతర్ మంతర్లు చేసిన వ్యవస్థ, ఈ ఇంటర్ విద్యార్థుల కోసం చనిపోతే మా 26 మంది కోసం న్యాయం చేయాలని ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేషధారణలో కూడా పోరాటం చేశాను. చూడండి ఒక్కసారి, ఇవన్నీ కూడా రోడ్డు సమస్యలు, డ్రైనేజ్, యూనివర్సిటీలకు సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటిపైన కూడా పోరాటాలు చేసుకుంటూ వచ్చిన, ఈ డంప్ యార్డ్ గురించి కూడా పోరాటాలు చేసుకుంటూ వచ్చిన. ఎంటైర్ karimnagar కాదు, రాష్ట్రం అంతటా కూడా ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా నాకు ఫోన్ వచ్చిన వెంటనే నేను స్పందించి వాటిపైన పోరాటం చేసుకుంటూ వస్తున్నాను. దయచేసి ప్రజలారా గమనించండి, గమనించి ఆలోచించి మంచి వ్యవస్థ కోసం ఓటేయాలని మరీ మరీ కోరుకుంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
ఎన్నికలు అంటేనే ధన ప్రవాహంతో కూడుకున్నది. స్వతంత్ర అభ్యర్థిగా మీరు ఉన్నారు కదా, ఓటేసి గెలిపిస్తారని.
అనే ఆలోచన ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఏదో ఒకరోజు నామినేషన్ వేసి ఇంట్లో పోయి పడుకునే వ్యక్తిని కాదు కాబట్టి, పోరాటం గట్టిగా ఇచ్చే వ్యక్తిని కాబట్టి, ప్రజల మనసును ఆల్రెడీ గెలుచుకున్నా కాబట్టి నన్ను గెలిపించడానికి ప్రతి ఒక్కరూ కష్టపడుతున్నారు. వాళ్ళ మనసులో ఆల్రెడీ నాకు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా ఈ ధన ప్రభావం అనేది జరుగుతూనే ఉంటుంది, మద్య ప్రభావం అనేది జరుగుతూనే ఉంటుంది. కానీ మంచి మనసుకు మంచి మనిషికి ఓటేయాలని మంచి మనసుతో వాళ్ళు మా కాలనీ వాసులు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళు వేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను.
మీరు కోట శ్యాంకుమార్ అలియస్ భారతీయుడు అని అంటున్నారు. భారతీయుడు మీ నామకరణమైన ఎందుకు?
నేను చేసే పోరాటాలను చూసి చాలామంది కూడా భారతీయుడు సినిమాలో కమల్ హాసన్ ఏ విధంగా అయితే చేస్తున్నాడో పోరాటం ఆ విధంగా నువ్వు చేస్తూ వస్తున్నావు, నిజంగా నువ్వు భారతీయుడివయా అని చాలామంది కితాబు ఇచ్చారు. అది రాను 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 చాలా చోట్లలో పాకిపోయి అది నాకు ఇంటి పేరుగా మారిపోయింది. నాకు పెట్టుకున్నది నేను పెట్టుకున్నది కాదు, అందరూ నాకు ఇచ్చింది అది బిరుదు భారతీయుడు అని. ఎందుకంటే భారతీయుడు లెక్క నీతిగా నిజాయితీగా పోరాటాలు చేస్తున్నా కాబట్టి ఆ బిరుదు నాకు ఇచ్చారు. ప్రజలకు నేను ఎంతో రుణపడి ఉంటాను కూడా.
ఈ డివిజన్లో స్థానికత అనే ఆలోచన కలిగింది. స్థానికులకే ఓటేసి గెలిపించుకోవాలి, కొందరు స్థానికులు కాదు అని చెప్పేసి స్థానికేతరులు. దీని మీద మీ అభిప్రాయం?
ఖచ్చితంగా నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను, 40 సంవత్సరాల నుంచి ఇక్కడే పోరాడుకుంటూ వస్తున్నాను. నేను ఇక్కడే పుట్టాను కాబట్టి స్థానికుని నన్ను గెలిపించమని నేను కోరుకుంటున్నాను. ఎక్కడి నుంచో వచ్చి ఈ డివిజన్లో వేస్తున్నా సరే వేశారు పో, వేసినా కూడా నేను తప్పు పట్టట్లేదు వాళ్ళు వేసినందుకు. కానీ 4-5 సంవత్సరాల డిప్యూటీ మేయర్ ఉన్నప్పుడు కూడా ఒక్కసారి కూడా మా డివిజన్ గుర్తుకు రానోళ్ళు కూడా వచ్చి పోరాటం చేస్తున్నారు. దుబాయ్ మస్కట్లో ఉండి అక్కడే సెట్ అయ్యి మొత్తం ఆయన జీవితం అంతా అక్కడ గడిపొచ్చి ఇక్కడ సేవ చేస్తా అని 60 సంవత్సరాలకు వచ్చిన తర్వాత ఇక్కడ సేవ చేస్తూ నేను సేవ చేస్తాను ఇప్పుడు అని వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రజలారా మోసపోకండి. స్థానికుడు అంటే కేవలం కోట శ్యాంకుమార్ మాత్రమే, అది karimnagarbarathiyidu మాత్రమే. ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాను. ఇంకొక వ్యక్తి బీజేపీ వ్యక్తి కూడా ఇక్కడ తనకు అవకాశాలు ఇచ్చారు చాలా వరకు. వాళ్ళ మామయ్యకు ఇచ్చారు, తర్వాత అత్తమ్మకి ఇచ్చారు, తర్వాత తన భార్యకు ఇచ్చారు, అక్కయ్యకు. ఇప్పుడు తన గురించి అడుగుతున్నారు. అంటే 15 సంవత్సరాలు మీరు పాలించి మళ్ళీ మీరు వస్తే మాలాంటి యువకులకు అవకాశం వద్దా అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రజలారా మారండి, మారి ఆలోచించి మాలాంటి యువకుల్ని మీరు ఎంకరేజ్ చేస్తూ బ్యాటు గుర్తుపైన ఓటు వేస్తే మీరు దీవించాలని కోరుకుంటున్నాను.